హాయ్ అండి అందరికీ, welcome back to my channel Chinnu talks. ఈరోజు మీకు థంబ్నైల్ చూస్తేనే నేను ఏం రెసిపీ చేస్తున్నాను అన్నది అర్థమైపోయి ఉంటుంది చాలామందికి. ఇది నేను ఎప్పటి నుంచో నా ఛానల్లో పెడదాం అనుకుంటున్న రెసిపీ అండి, నా ఫేవరెట్ రెసిపీ అనమాట. సో ఈ వీడియోలో అయితే తాటి రొట్టి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ తాటికాయలు మనకి విలేజెస్లో అంటే కొంచెం త్వరగా దొరుకుతాయి. ఇక్కడ సిటీస్లో ఎట్లా ఉంటుందంటే ఇవి అసలు దొరకవు. ఒకవేళ దొరికిన కాస్ట్ చాలా బాగా ఎక్కువ చెప్తారు. పోనీ కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదులేండి, మనకి కావాల్సినది మనకు దొరుకుతుంది అని అనుకోవాలి. ఇక్కడ నాకు మా అక్కకైతే చాలా ఫేవరెట్ అనమాట ఈ తాటికాయ అనేది. ఇంకా వర్షాలు ఎప్పుడు పడతాయా అని ఎదురు చూస్తూ ఉంటాము ఈ తాటికాయల కోసం. ఇంకా వర్షాలు స్టార్ట్ అయితే ఈ తాటికాయలు వస్తాయి. సో అందుకని ముందుగా అయితే తాటికాయల మీద ఉన్న తొక్కంతా కూడా తీసేసుకొని ఇట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక్కొక్కటి తీసుకొని కొంచెం వాటర్తో తడి చేసుకుంటా ఇట్లా గ్రేట్ చేసుకోవాలి. మొత్తం పల్ప్ అంతా కూడా వచ్చేస్తుంది. కాకపోతే ఇది చాలా పెద్ద ప్రాసెస్ అండి, చాలా ఓపికతో చేసుకోవాలి. మేమైతే మార్నింగ్ స్టార్ట్ చేసామన్నమాట, ఈవినింగ్ అయిపోయింది. అంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది. మొత్తం గుజ్జంతా కూడా ఇలా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. దీంట్లోకి మేము ఎప్పుడు వేసేదైతే ఇడ్లీ రవ్వే అండి. చాలామంది వరి నూక కూడా వేస్తారంట. మేమైతే ఫస్ట్ నుంచి ఇడ్లీ రవ్వ వేస్తున్నాము. దీంతో అయితే రొట్టె చాలా బాగా వస్తుంది. మాకైతే ఇది బాగా కుదిరిద్ది. ఇక్కడ నేను గుజ్జుకి సరిపడా రవ్వ వేస్తున్నానండి. కలుపుకొని గుజ్జుకు సరిపడా అయితే రవ్వ వేస్తున్నాను. బెల్లం కూడా నేను ముందే మెత్తగా దంచి పెట్టేసుకున్నాను. బెల్లం అయితే ఒక కప్పు వేస్తున్నానండి ఫుల్గా. మీ స్వీట్కు తగ్గట్టు వేసుకోండి, మీ క్వాంటిటీకి అలా తగ్గట్టు చూసి వేసుకోండి స్వీటు. దీంట్లోకి పచ్చి కొబ్బరి తురుము కూడా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కొబ్బరి కొంచెం లేత తీసుకున్నాను, మీకు దొరికితే ముదురుదే తీసుకోండి. తురుముకున్నాను. పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకొని ఇవంతా కూడా మంచిగా కలిసేటట్టు కలిపేసుకోండి. ఈ బ్యాటర్ మొత్తం బెల్లం కొబ్బరి అంతా మిక్స్ చేసుకోండి ఒకసారి అయితే. ఇలా అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక 2 అవర్స్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఎంతసేపు నానితే అంత బాగుంటుంది అన్నమాట మనం చేసే ఈ తాటి రొట్టె అనేది.
కావాలంటే మీ టైంని బట్టి హాఫ్ అన్ అవర్ సరిపోతుంది, 1 అవర్. ఇక్కడ నేనైతే 2 అవర్స్ ఉంచాను, మంచిగా రవ్వ అంతా నానిద్ది కాబట్టి. ఇక్కడ కొంచెం లూజ్గా అనిపిస్తుంది, కానీ నానిన తర్వాత గట్టిగా అయిపోతుంది. ఇక్కడ నేను 2 అవర్స్ వదిలేసాను. 2 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, గట్టిగా పడిపోయింది. అలానే కొంచెం బెల్లంలో ఏమన్నా చిన్న గడ్డలు ఉన్నా సరే మెల్ట్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు నేను ఒక మూకిడికైతే ఆయిల్ ఫుల్గా వేసుకొని ఉంచుకున్నాను. ఇది నాన్ స్టిక్ టైప్ అండి, ఇది తెల్లదే అనమాట. కాకపోతే అంతగా అంటుకోకుండా ఉండేదైతే నేను చూసుకొని ఇక్కడ తీసుకుంటున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసుకొని ఇలా పిండి వేసేసుకున్నాను. పిండి వేసుకొని ఇక్కడ రొట్టెలాగా అయితే ఒత్తుకుంటున్నాను. నార్మల్ మనం రొట్టెలు ఎలా వేస్తాం అలా ఒత్తుకొని వేసుకుంటామే అండి. మీకు ఎంత మందం కావాలో చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇలా వేసిన తర్వాత గ్యాస్ స్టవ్ మీద పెట్టేసుకొని సిమ్, చాలా అంటే చాలా సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి పైన ఒక లిడ్ పెట్టేసి ఉంచాలన్నమాట. చాలా సిమ్లో పెట్టేసి పైన ఒక మూత పెట్టేసి కవర్ చేసేయండి. ఇట్లా ఒక 5 మినిట్స్ అయితే వదిలేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత అయితే టర్న్ ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో కొంచెం మిస్ అయిందండి, ఎందుకంటే నాకు అవ్వలేదన్నమాట వీడియో తీయడం. అట్లాగా ప్లేట్లోకి టర్న్ చేసి అలానే మూకిట్లోకి వెయ్యాలండి. ఇది నార్మల్గా మనం ఎప్పుడు చపాతీలు తీస్తాము, దోశలు తీస్తాము, దాంతో అయితే అసలు తాటి రొట్టి ఫ్లిప్ అనేది అవ్వదు. ప్లేట్లోకి తీసుకొని మాత్రమే మళ్ళీ మూకిట్లోకి వదిలి ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే దీన్ని తినాలండి. వేడిగా ఉన్నప్పుడు తింటే ఇది చేదుగా ఉంటుంది, చల్లారాకే తినాలన్నమాట. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అయితే ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా సూపర్గా అద్భుతంగా వచ్చిందండి. అసలు రొట్టె కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా తాటికాయలు మీ దగ్గర ఉన్న అవైలబిలిటీని బట్టి దొరికితే ఖచ్చితంగా మీరు కూడా ఇది ట్రై చేయండి, ఒకసారి టేస్ట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా వీడియోస్కి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఫాలో అప్ చేయండి నా వీడియోస్కి. చూసారా ఎంత బాగా కుక్ అయిందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.